శౌర్య, హాయ్ చెప్పు.
హాయ్.
హాయ్ శౌర్య, ఏం చేస్తున్నావు?
హే,
ఇక్కడ ఎందుకు కూర్చున్నావు?
హెయిర్ డ్రైయర్ పెడుతున్నా.
హెయిర్ పచ్చిగా ఉందా? నువ్వు ఇప్పుడే స్నానం చేసినావా? Okay, wow, good. చూద్దామా నీ హెయిర్ పచ్చిగా ఉందా లేదా? తడిగా ఉంది కదా. అవును, అయ్యో. సరే, ఇప్పుడు హెయిర్ డ్రైయర్ పెట్టనా మరి?
ఓకే.
మరి సరిగ్గా కూర్చోవాలి నువ్వు, ఓకేనా?
ఓకే. ఓకే.
శౌర్య అయితే హెయిర్ డ్రైయర్ పెట్టుకోవడానికి ఇక్కడికి వచ్చిందనమాట. పచ్చిగా ఉన్నాయంట, మంచిగా సైలెంట్గా కూర్చుంది. తనకు జుట్టు వేయడం, ఇట్లా రెడీ చేయడం అంటే చాలా ఇంట్రెస్ట్. సరే, ఇప్పుడైతే మనం ఈ వెట్ హెయిర్ని కాస్త డ్రై చేసేద్దాం. కరెక్ట్ టైంకి పవర్ పోయింది. షట్ చారు, నో పవర్. ఏం చేద్దాం మరి?
బయట.
నార్మల్గా తుడుచుకుందామా? మళ్ళీ పవర్ వచ్చే వరకు అంటే చాలాసేపు పడుతుందేమో. నార్మల్గా టవల్తో తుడిచేసుకుందాం.
నో.
ఎందుకు? ఇదే కావాలా? పవర్ లేదు కదా, పవర్ పోయింది కదా. పట్టుకో.